చెప్పండి రా.
చెప్పు, నువ్వు చెప్తేనే బాగుంటుంది.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పండి పిల్లలు.
అయితే అయితే ఒక నిమిషం.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను
మెల్ల దగ్గర నుంచి బట్ట కవర్ చేస్తుంది ఆవిడని.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
నా పేరు అప్పలార్సమ్మ.
నువ్వు ఇలా నడవాలి అప్పుడు.
అత్తను అందరూ పట్టించుకోకంట.
నీ యాక్టింగ్ ఎందుకు ప్రూవ్ చేసుకో.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
So welcome back to Pareshan Babbu 07. ఈరోజు వీడియో ఏంటంటే చెప్పండి.
చెప్పు ఇంకా నువ్వే.
Babbu లేకుండా మేమే వీడియో.
ఇగో మా అన్నయ్య కొడుకు ఊరు నుంచి వచ్చాడు. అయితే మాతోని మా పిన్ని ఎప్పటి నుంచి ఉంటుంది కానీ వీడియోలో చెప్పండి రా.
చెప్పు, నువ్వు చెప్తేనే బాగుంటుంది.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
మా పిన్ని మాతో ఎప్పటి నుంచో ఉంది కానీ ఏ వీడియోలోకి రమ్మన్నా రాదు, సిగ్గుపడుతుంది ఆమె. ఈరోజు ఈ వీడియోని మేము అప్లోడ్ చేయమని చెప్పి ఆమెతో ఒక వీడియో చేయించాలనుకుంటున్నాం. నీ గుర్తుగా మేము చూసుకోవడానికి అని చెప్పి. మా కార్తిక్కి దెయ్యం అంటే భయము. చెప్పండి రా.
నేను చెప్పా నీకు అసలు.
భయం చెప్పు.
ఇగో ఈయన పైన ప్రాంక్ చేస్తామని చెప్పి ఉల్టా ఆమె పైన రివర్స్ ప్రాంక్ చేస్తాం. అదే
ఏంటి ఆ ప్రాంక్ ఏంటంటే వీడికి దెయ్యం అంటే భయం అని చెప్తాం. మల్లీశ్వరికి మళ్ళీ
భయం, నిజమే భయం.
అవునా అవునారా?
పెట్టండి.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
అయితే చెప్పండి పిల్లలు.
అయితే అయితే ఒక నిమిషం. అయితే ఈయన భయపెట్టదామని చెప్పేసి ఆమె దెయ్యం గెటప్ వేస్తాం. కానీ ఆమెకి గెటప్ వేయం, పిచ్చిదాన్ని రెడీ చేస్తాం.
అదొకటే కాదు, ఈ వీడియో యూట్యూబ్లో పెట్టమని చెప్తాం. అలా చెప్తేనే ఆమె యాక్ట్ చేస్తుంది. చూడండి ఎంత కామెడీగా యాక్ట్ చేస్తుందో చూడండి ఒకసారి. చూసారా, ఈ డోర్ సౌండ్ వచ్చిన గాలికి సౌండ్లు వచ్చినా కూడా భయపడుతుంది. నిజంగా వీడికి భయం ఎక్కువ. ఇదే దీన్ని వాడుకొని ఆమె మీద ప్రాంక్ చేస్తాం అనమాట. ఇప్పుడు వరకు ఎప్పుడు చూడలేదు అనుకుంటా కదా, ఇప్పుడు ఏ వీడియోలో రాలేదు కదా. మొన్న డాడీ వీడియోలో కొంచెం కనిపించింది. నువ్వు పక్కా పెడితే
నడు.
అమ్మ ఎంత భయపడుతుంది.
నడు చలో. ఇగో నువ్వు వినుండాలా.
ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో Babbu కనిపించకుండా చేస్తున్నాం ఫ్రెండ్స్. Babbu ఏమన్నాడంటే మీరు అసలు నేను లేకుండా ఏ వీడియో చేయలేరని చెప్తున్నాడు. నిజంగా చేయలేమనుకో, కానీ మీరు సపోర్ట్ చేయండి జర. ఏం చేద్దామంటే వెళ్ళి కార్తీక్ నువ్వేం చేస్తావంటే
వినిపిస్తుందా?
నువ్వు అందాల పడుకొని ఫోన్ చూసుకో.
అలా చూడగా.
రే నేను నిద్ర పట్టట్లేదని చెప్పు.
ఆ, ఓకే.
లైట్ ఆపేస్తాను, ఆమెను వెళ్ళి రెడీ చేసుకొని
ఓకే, డన్. నేను వస్తా.
దాన్ని నువ్వు భయపడినట్టు యాక్ట్ చేయి.
షూర్.
రియల్గా భయపడతావు, కొంచెం యాక్టింగ్ కూడా చేయి, సరేనా?
ఓకే, డన్.
నవ్వకూడదు మరి.
Okay, sure.
భయం అప్పని ఉంటున్నావు మరి సౌండ్.
మా అత్తనప్పుడు, మా అత్త కాదు సారీ, వీళ్ళ అత్తనప్పుడు దెయ్యం గెటప్ లాగా మల్లుని మా పిన్నిని రెడీ చేస్తాం చూడండి. ఆమె ఎంత కామెడీ చేస్తుందో చూడండి. కానీ ఈ వీడియో అప్లోడ్ చేస్తామని ఆమెకు తెలీదు. వీడియో అప్లోడ్ చేస్తామంటే ఆమె యాక్ట్ చేయదు, ఓకేనా? ఆమె గుర్తుగా పెట్టుకుంటామని తీసుకుంటున్నాం.
నాగా
గుర్తుగా ఎందుకంటే ఆమె త్వరలో వెళ్ళిపోద్ది అనమాట, అందుకని.
అమ్మ వెళ్ళిపోతారంటే పైకి అనుకుంటారే.
పైకి కాదు, అలుగురు వెళ్ళిపోద్ది.
ఏజ్డ్ పర్సన్ కాబట్టి ఆమె అట్లనే కానీ అట్లా లెవెల్ అయిపోతుంది. లోపలికి. ఇప్పుడైతే నేను మా అత్తకి మేకప్ అయితే ఏమవుతుందో దెయ్యం లాగా రెడీ చేస్తా. పట్టుకో, కళ్ళు మూసుకుని నువ్వు ఇప్పుడు చూడకూడదు, మొత్తం అయిపోయాక చూడొద్దు.
స్టార్ట్ చేసావా?
దా.
కళ్ళు మూసుకో, మూతి మూసి.
రే మెల్ల దగ్గర నుంచి మరి కొట్టగలదా? అంటించు అంతే, అంటించు. జస్ట్ ఇవన్నీ కవర్ చేయి. హెయిర్ ఏం చేసేసాయి. బా పొడి జుట్టు అయితే బాగుండే.
ఇప్పుడు కూడా.
ఇది దెయ్యం గెటప్లో కూడా పంపు కావాలా? దెయ్యం గెటప్లో అనుకుంటా. బట్ట కవర్ చేస్తుంది ఆవిడని.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పట్టుకో.
చూసే జిగ్గు అనపాలి ఇప్పుడు మొత్తం మొత్తం చూని.
సిగ్గువా భయపడాలా?
భయపడాలి.
గాయ్స్, మమ్మీ ఏమని చూసి కింద పడి పడి నవ్వుతుంది.
నవ్వకూడదు అట్లా నువ్వు.
లిప్ షేప్ దించి.
దయ్యానికి వండి ఉండవు షేపులు గీపులు.
ఏ
అంటే నా చూడు మరి.
ఎక్కడ నీకు ఇంకా చాలే.
నీవే చాలు ఇంకా. దెయ్యాలు అవన్నీ కొట్టుకోదు.
అమ్మ అలాగే ఉంటుంది తెలిసేటి.
నువ్వు ముందు వేసుకో,
చాలే ఇంకా.
చూడు ఒకసారి అత్త.
అది ఇంకా చాలు మళ్ళు.
అవుట్ఫిటా?
అవుట్ఫిట్ అంటే ఏం తెలుసు? అవుట్ఫిట్ అంటే బట్టలు. అవుట్లైనా?
నా పేరు
జోకర్ పిల్ల.
ఏంటి నీ పేరు?
నా పేరు అప్పలార్సమ్మ.
ఫస్ట్ లైట్ ఆపుంటే, ఎందుకంటే చీకటి ఉంటుంది, వైట్ ఉన్నారు కాబట్టి, పౌడర్ వేసుకోరు కాబట్టి ఫేస్ క్లియర్ కనిపిస్తుంది అనమాట.
దెయ్యాలు.
వెళ్ళాక ఫస్ట్ కొంచెం సేపు ఏడవాలి నువ్వు బాగా. ఎలాగ ఏడుస్తావు? ఇంకో
అని ఎడుతాయి.
కనిపించదండి. అరే నా మాట వినదమ్మ తల్లి, కనిపించద్దండి.
దెయ్యం సినిమాలు చూడలేదా?
కట్టని.
రాత్రి అందరూ పడుకుంటే ఏ దెయ్యం ఏడ్చినట్టు.
దెయ్యం ఎలా దెయ్యం ఎలా నడుస్తున్నాడు?
క్యాట్ వాక్ చేయండి.
దెయ్యం ఎలా నడుస్తుంది?
దెయ్యం క్యాట్ వాక్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
మేడం మేడం చున్నీతో కవర్ చేయి.
ఇగో మొక్క మేము ఇటు ఎట్టాలి, నువ్వు బాడీలో ఉండాలి, మొక్క ఉండాలి,
జుట్టు ముందుకు ఉండాలి.
ఓకేనా? కదిలా ఫస్ట్ నేను చూపిస్తాను చూడు.
అగో నేను మళ్ళీ సార్ చూపిస్తాను చూడు.
ఇప్పుడు బాడీ స్ట్రైట్ ఉండాలి, నీ ముఖం ఇటు ఉండాలి, నువ్వు ఇలా నడవాలి. అప్పుడు బాడీ ఇక్కడ నుంచి అనమాట. మొక్క మీద పెట్టాలి, లేకపోతే లేకపోతే పెట్టు, స్ట్రైట్ స్ట్రైట్ నుంచో ఇలాగా ఇటు చూడు, మొత్తం ముఖం అంతా తిప్పే ఇటు, బాడీ తిరగదు, అలా నడుచుకుంటే ముందుకి.
అలాగే అవుతుంది. నవ్వుతుంది, ఇంకేం చేస్తాం? అది చెయ్యను.
నవ్వకు.
అది నవ్వు.
అది నడుపు ఆవిడనే వేస్తుంది టాడు తొక్కేస్తుంది పిల్ల. 3 2 1 గో వెళ్ళు. ఇప్పుడు నేను కార్తీక్ అనుకోవాలా పడుకున్నాను వచ్చి నన్ను ఇప్పుడు భయపెట్టి నువ్వు.
మళ్ళీ
మళ్ళీ
ప్రజెంట్ నువ్వు అనుకో, కార్తీక్ మళ్ళీ అనుకుంటాను. కార్తీక్
ఎలాగంటే కార్తీక్ అంటావా?
మరి ఏమన్నారు
వద్దు, నీకు నేను యాక్టింగ్ చేసి చూపిస్తాను, అలాగే చెయ్యి.
చెప్పు.
ఫస్ట్ వచ్చేసి ఇలాగా ఇలా చూసుకుంటాను, ఓకేనా?
ఓకే.
వెళ్ళు. యాక్టింగ్ తెలియాలి కదా మాకు.
బొక్క
ముందుకి వెనక్కి వెనక్కి ఇలా నుంచో.
ఇది స్టార్టీ సాటేషన్ కాదమ్మా.
వెనక్కి నడుచుకుంటారా అలాగే. నవ్వకు.
దీనివల్ల ఇదంతా యాక్టింగ్ చేస్తున్నా, ఏ బొక్క చేయను.
అత్తను అందరూ పట్టించుకోకంత, నీ యాక్టింగ్ అందరూ ప్రూవ్ చేసుకో.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
దెయ్యంలో డాన్స్ చెయ్యి, దెయ్యం అలా కట్టుకో చెయ్యి, ఇట్లా ఊపాలి చెయ్యి, ఇలా ఊపాలి, ఇలా ఊపాలి చెయ్యి.
అది వస్తుందండి.
ఇప్పుడు గోడెక్కు. పోతున్నాం.
ప్యాన్ ప్యాన్ కట్టు. అదే భయపడుతుందమ్మ చూసి.
ఇది
ఇది ఎలా చూసింది, ఎలా భయపడుతుందో.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
దాన్ని భయపెట్టేస్తాం, ఓకేనా?
ఎవరిద్దరిని
బబ్బుని,
Babbu Karthik.
Karthik భయ్యాని, కార్తీక్ భయ్యాని Babbu.
అమ్మా పర్ఫార్మెన్స్ ఎరగొట్టాలి చూడు.
నాది ఇంకా పో
పార్థాయ ప్రతిబో.
గజ్జల సౌండ్.
సూజీ ఎలా భయపడుతుంది?
గజ్జల సౌండ్ అంటే ఏమొచ్చింది?
చదువుకోండి ఫస్ట్.
గజ్జల సౌండ్ అంటారు, దెయ్యం గజ్జల సౌండ్.
మరి
అట్లా గాలి పడుతుంది.
అంతే సౌండ్.
ఫస్ట్ ఏజ్ అనుకోవాలి. అలాగే ఏడు ఒకసారి, అలాగే ఏడు. బాగా విను, బాగా విను, బాగా విను.
సౌండ్ విను, సరే విను.
సడన్గా వెళ్ళొస్తుంది డాడీ.
సరే సరే, నేను పోతున్నా,
ఏదో ఏడుస్తున్నా పో.
నేను పోతున్నా.
ఓకే, నువ్వు నువ్వు నువ్వు.
ఓకేనా? ఓకేనా?
రే, ఏం చేస్తున్నారు?
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.